హాయ్ ఫ్రెండ్స్, మదనంతపురంలో అయితే కొండపైన చూడండి వజ్రాల కోసం ఎలా గుంతలు పెట్టారో కొండపైన. ఇది మొత్తం కొండ చూడండి, అది వచ్చేసి మెయిన్ రోడ్డు. ఈ కొండపైన అయితే మొత్తం వజ్రాల కోసం ఎలా గుంతలు పెట్టారో చూడండి. జనాలు పెద్ద పెద్ద గుంతలు పెట్టారు. నేను చూసి ఇప్పుడు ఆశ్చర్యపోయారా. చూడు, వాటర్ కూడా తెచ్చుకున్నారు వజ్రాల కోసం కడగడానికి, మట్టిలో అందుకుంటేనా. పాపం కొడవలి <laughs> మర్చిపోయిందామా. ఏ ఊరమ్మా?
బాబా గీతలు సైట్లు అయ్యా దింకుతూ వరకు.
ఏ ఊరు? గిద్దలూరా? ఆహా. ఎన్ని రోజులు వచ్చి?
అబ్బా, ఐదు రోజులు దాటింది అమ్మ.
ఐదు రోజులు దాటిందే.
ఇవాళ వెళ్ళిపోతున్నాలే స్వామి.
ఏడ వజ్రాలు దొరుకుతాయి ఏమో, దొరికే వాళ్ళకి దొరుకుతున్నాయి.
దొరకలు దొరుకుతున్నాయి అయ్యా. నా ఇసుక పోయినా చూడు.
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
నలుగురు వస్తే నా సోతులు గలవ నీళ్ళు తగ్గిందన్న.
ఆహా.
ఫోన్ చేస్తాను
చూసారా ఫ్రెండ్స్? అంతేలే.
నేను. ఆయనకు కూడా చూపాను, వాళ్ళకు కూడా చూపాను
చూపియాకు ఎందుకులే అని.
చూపాను ఆయనకంట వంద ఇచ్చేదంట.
వందా? మిషన్కి వంద ఇవ్వాలనా?
ఇవ్వాలంటే ఏ అమ్మాయి
ఎందుకు వంద? పది రూపాయలే కదా.
అసలు ఈయన నేను ఈయను, నేను చూపాను.
ఆహా, అంతేలే.
నువ్వు నీ
చూడండి వజ్రాలని అవ్వ ఎలా ఏరిందో, మొత్తం చాలా ఏరింది ఇవన్నీ. ఈ సూది ముక్కురాళ్ళవా? మొత్తం సూది ముక్కురాళ్ళే.
అయ్యా చికెన్ వరకు చికెన్ ఇంక నేను అయితే ఈ సూది ముక్కరాలా?
చూసారా అవ్వ ఎన్ని ఏరుకుందో వజ్రాలని.
అయితే ఈ సూది ముక్కరాలా?
సూది ముక్కురాళ్ళు అవ్వ.
ఇది కూడా వస్తుందంట
అది కూడా మామూలుగా రాయే, అది అలా తయారవుతుంది అట్లా. లేదవ్వా? కాదు, అయితే చెప్పను నేను అప్పుడే.
అంతేనా?
సర్లే. చూడండి పెద్ద పెద్ద గుంతలు తవ్వారు మొత్తం వజ్రాల కోసం. వాతావరణం అయితే కూల్ చల్లబడింది. ఇక్కడైతే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి.
వస్తున్నా.
ఏకంగా ఎంత పెద్ద గుంత తవ్వారు చూడండి. రాళ్ళు రాళ్ళే వెళ్ళేశారు మొత్తం. చూడండి బండరాళ్ళు బండరాళ్ళు వెళ్ళేశారు వజ్రాల కోసం. ఇంకా కొద్ది రోజులు ఉంటే ఈ కొండ కూడా నిలబడదు, మొత్తం తీసేస్తారు వీళ్ళు, మొత్తం తవ్వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూడండి జనాలంతా కొండల్లో ఉన్నారు ఇంకా. చూసారా, సేట్లు అయితే అక్కడ రెడీగా ఉన్నారన్నమాట కార్లు పెట్టుకొని. ఎప్పుడు వజ్రాలు దొరుకుతాయని చెక్ చేస్తుంటారు వాళ్ళు. పాపం అవ్వ అయితే చాలా కష్టపడతాను. అవ్వ నువ్వు నువ్వు చాలా కష్టపడుతున్నావు, చాలా కష్టపడినావంట, రాళ్ళన్నీ ఏరుకున్నావు. కాదవ్వ, కావాలంటే వాళ్ళకి చూపిపోవాడు, కింద ఉన్నారు కదా వాళ్ళకి చూపిపో. ఊరికి వెళ్తున్నావా ఇంకా? ఏది ట్రైన్కా బస్కా? బస్కేనా? సరేలేవా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.